తెలుగు వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ పొంగల్ టు ఆల్ అని రాశారు చూడండి. ఇక్కడంతా కోడి పందాలు. సంక్రాంతి అంటేనే ముగ్గులు పండగ కదా, పతంగులు ఎగరేస్తూ ఉంటారు. అమ్మాయిలు అయితే డ్యాన్స్కి రెడీ అయిపోయారు. ఇది స్కూల్లో జరిగే సంక్రాంతి సెలబ్రేషన్స్. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ హరిదాసులు వీళ్ళందరికీ కొంచెం ఆదరణ తక్కువ అయిపోయింది కదా, ఇలాంటి వాళ్ళు కొంచెం వాళ్ళని గెస్టులుగా పిలుస్తున్నప్పుడు వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇక్కడైతే బొమ్మల కొలువు కూడా పెట్టారు, చూపిస్తాను నేను. ఇదైతే స్కూల్ ప్రాంగణం మొత్తం. ఇలాంటి ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు మన పిల్లలకి మన ట్రెడిషన్స్ అన్నీ చెప్పడం వీలవుతుంది. ఇలా కళ్ళకు కట్టినట్టు చూపించవచ్చు. ఈ ఈవెంట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఇది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనకి వాకిటి ముందు గంగిరెద్దుల వాళ్ళు వస్తారు కదా, అలాగే వీళ్ళు స్కూల్కి కూడా పిలిచారు, చూపిస్తాను నేను. గంగిరెద్దు అయితే నమస్కారం కూడా పెడుతుంది ఇలా కాళ్ళు వంచేసి, చాలా బాగా అనిపించింది.
కుటుంబం చల్లగా పోయి అమ్మగారు సంతోషం కోరి భద్రాచలం వెళ్తున్నామని.
సంక్రాంతి అంటేనే ముగ్గులు సంబరం కదా. ముగ్గులన్నీ వేసి రకరకాల ముగ్గులు, పాల పుంతలు, ఇక్కడ పొయ్యిలో మనకి పొంగల్ వండి ఇక్కడ పెట్టారు. అండ్ గొబ్బెమ్మలు, దాంతోపాటు గొబ్బెమ్మ మీద పూలు పెడతారు కదా. రోళ్ళు రోకళ్ళు మనం చూడటమే అరుదైపోయింది. చాలా బాగా అనిపించింది. చెరుకు గడలతో అలంకరించారు. అండ్ ఈ ముగ్గు చూసారంటే 4 వేళ్లతో వేస్తారు ఈ ముగ్గుని, పెద్దవాళ్ళు వేస్తారు. ఈ ముగ్గులు సంక్రాంతి స్పెషల్గా వేసుకుంటూ ఉంటారు. ఇది ఎడ్ల బండి, ఎడ్లని ఇలా రెడీ చేసి నుంచోబెట్టారు. అండ్ ఇవైతే బొమ్మల కొలువు. బొమ్మల కొలువు పెట్టినందుకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పేరెంట్స్ పెట్టారు ఇది. చక్కగా కార్పెట్ మీద ముగ్గులు వేసి ప్రసాదాలు పెట్టి కృష్ణుడికి ప్రసాదాలు పెట్టారు. అండ్ ఇటు వచ్చేసి బొమ్మల కొలువు ఉంది. చాలా బాగుంది బొమ్మల కొలువు. చాలా రకాల బొమ్మలు మనం ఇప్పుడైతే కలెక్ట్ చేయట్లేదు కదా, ఇంతకుముందు కలెక్ట్ చేసినవి ఎప్పుడన్నా ఇలా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మీరున్న అపార్ట్మెంట్స్లో కానీ లేకపోతే మీ కమ్యూనిటీస్లో ఇలా పెట్టుకున్నట్టయితే పిల్లలు కూడా చూసి అట్లీస్ట్ వాటిని చూస్తారు, ఆ కళ ముందుకు వెళ్తూ ఉంటుంది. కొయ్యతో చేసిన బొమ్మలు మన అట్మాస్ఫియర్కి కూడా మంచిది కదా, పిల్లలకు కూడా ఆ మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది అండ్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నట్టు ఉంటుంది. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఒక్క బొమ్మ కొనుక్కొని ఇంట్లో పెట్టుకోండి. అండ్ ఇవైతే మొత్తం కలెక్షన్ నేమ్స్ రాసి ఉన్నాయి చూడండి. ఇప్పుడు కూడా ఎంత చక్కగా కలెక్ట్ చేశారా అనిపిస్తూ ఉంటుంది.
What you want, you shall order.